ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి మూడు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మ. తృతీయంలో శుక్రుడు, ఆరులో కుజ కేతువులు. లక్ష్మీయోగం శుభప్రదం. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. సాంకేతికంగా అందుకు అవసరమైన సాధన చేయాలి. ప్రయత్నాలు బలంగా చేసినప్పుడు మాత్రమే శుక్రయోగం తృతీయ స్థానంలో ఉన్నప్పుడు సాహసోపేతమైన నిర్ణయాల విషయంలో అనుకూలిస్తుంది. కాబట్టి ప్రయత్నాలు బలంగా ఉండాలి. ప్రారంభించిన పనులు విజయవంతమవుతాయి. వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే బాధ్యతాయుతంగా నిర్వర్తించండి. శుభం జరుగుతుంది. కాలం కొంత మిశ్రమంగా ఉన్నప్పటికీ సందేహం లేకుండా సహనంతో పనిచేసి లక్ష్యాలను పూర్తి చేయండి. ఉత్సాహవంతంగా ఆలోచించండి. అంతా మన మంచిగానే ధోరణితో ముందుకు సాగండి. ఉద్యోగంలో కూడా శుభాలు జరుగుతాయి. మీరు తీసుకునే నిర్ణయాలను బట్టి ఫలితాలుంటాయి. కాబట్టి శాంతంగా వ్యవహరించండి. పనిలో నిబద్ధత మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. ప్రతిభతో పనిచేయటం అవసరం. విజయం త్వరగా సిద్ధిస్తుంది. చంచలత్వం లేకుండా పనిచేస్తే వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది. మంచి నిర్ణయాలు తీసుకుంటే వ్యాపారంలో అనుకున్నది సాధిస్తారు. కొన్ని సందర్భాల్లో ఒకటి చేయబోతే మరొకటి ఎదురవుతుంది. కాబట్టి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే ఆపదల నుంచి బయటపడతారు. వారం మధ్యలో మేలు జరుగుతుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగండి.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించటం ఉత్తమం.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఈశ్వర ధ్యానం మేలు చేస్తుంది. శివ దర్శనం శక్తినిస్తుంది.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
ద్వాదశంలో రాహు ఉన్నారు. మినుములు దానం చేయండి.